హలో అండి, welcome back to my channel. ఈ రోజైతే నేను సాయి శ్రీనివాస పెరల్స్కి అయితే వచ్చేసానండి. ఇక్కడైతే C Z jewellery, one gram jewellery, Victorian jewellery and కొత్తగా అయితే వీళ్ళు ninety two point five silver కూడా స్టార్ట్ చేశారంటండి. సో మీ మీరైతే ఒకసారి అయితే చూసేయండి అంతా. నా ఛానల్ అయితే ఫస్ట్ టైం అయితే ఎవరు చూస్తున్నారో వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. నేనైతే మరిన్ని వీడియోస్కి మరిన్ని వీడియోస్తో అయితే నేను మీ ముందుకు వచ్చేస్తాను అనమాట. ఇక్కడ ఈ వీళ్ళ అడ్రస్ అయితే బీసెంట్ రో విజయవాడ బీసెంట్ రోడ్లో స్వర్ణలోక్ కాంప్లెక్స్లో అయితే ఉంటుందండి. నేను ఫుల్ అడ్రస్ అయితే డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చేస్తాను, మీరు చూసేయండి షాప్ అంతా ఒకసారి. చాలా అంటే చాలా బాగుందండి కలెక్షన్. విక్టోరియన్ పెండెంట్స్ దగ్గర నుంచి విక్టోరియన్ jewellery అన్నీ ఉన్నాయి. వీళ్ళైతే లేటెస్ట్గా ninety two point five silver కూడా స్టార్ట్ చేశారంట. నేను నేనైతే అది నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను అండి. ఈ వీడియోలో అయితే బీడ్స్, పెరల్స్ అవన్నీ చూసేయండి. సో నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా బ్యాంగిల్స్ బ్యాంగిల్స్ కలెక్షన్ అయితే చాలా బాగుందండి. అసలు నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అండి. సీజెడ్ ఐటమ్స్ దగ్గర నుంచి నక్షి ఐటమ్స్ దగ్గర నుంచి అన్నీ ఉన్నాయండి. సీజ సీజెడ్లో కూడా క్వాలిటీ దగ్గర లో క్వాలిటీ దగ్గర నుంచి హై క్వాలిటీ వరకు ఉన్నాయన్నమాట. ఫినిషింగ్ మాత్రం మైక్రోప్లేటెడ్ కోటింగ్ అనమాట. చాలా బాగున్నాయండి. గ్యారంటీ కూడా ఇస్తారు వీళ్ళు. సో ఇక్కడ మన షాప్ ఇప్పుడైతే ప్రజెంట్ అయితే షాప్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయితే ఆఫర్ అనే ఆఫర్ అయితే రన్ అవుతుందండి. ఈ ఆఫర్ని అయితే ఎవరు మిస్ చేసుకోవద్దు. ఓన్లీ క్రిస్మస్కి ఓన్లీ క్రిస్మస్ న్యూ ఇయర్ పొంగల్కి మాత్రమే పెట్టారు. చూడండి ఇక్కడ ఎంత డీటెయిలింగ్గా ఉందో ఫినిషింగ్ కూడా. ఇంకా వీడియోలో కంటే బయట ఇంకా చాలా అంటే చాలా బాగుందండి. ఈ షాప్లో ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయి. సో మీరు ఎవరైనా విజయవాడలో ఉన్న వాళ్ళైతే, దగ్గరలో ఉన్న వాళ్ళైతే విజిట్ చేయండి. లేకపోతే వీళ్ళు ఆన్లైన్ కొరియర్ సర్వీస్ ఉంది, వీళ్ళకి ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంది, నెక్స్ట్ వచ్చి యూట్యూబ్ యూట్యూబ్ అకౌంట్ ఉంది, అన్నీ ఉన్నాయండి. సో ఇక్కడ చూడండి ఎంత బ్యూటిఫుల్ కలెక్షను. మీ మీరైతే మొత్తం ఇలా చూసేయండి అనమాట. ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్ ఏనండి. ఈ బ్యాంగిల్స్ కొంచెం కాస్ట్లీ అండి, అంటే సీజెడ్ ఐటమ్ని బట్టి కాస్ట్ అయితే వీళ్ళు చెప్తున్నారు. ప్రజెంట్ అయితే ఆఫర్ రన్ అవుతుంది కాబట్టి మనకైతే తగ్గించేసి ఇస్తారనమాట. ఒక్కొక్కటి ఇది బ్యాంగిల్ వచ్చి thousand, fifteen hundred, two thousand, three thousand అలా కూడా బ్యాంగిల్స్ ఉన్నాయండి. క్వాలిటీని బట్టి అయితే కాస్ట్ అనమాట. సో మనం క్వాలిటీ ఉంటే కాస్ట్ ఉంటుంది కదా ఆబ్వియస్లీ. సో మనం దాని గురించి చూడాల్సిన అవసరం లేదనమాట. నేను ఎంత డీటెయిల్గా చూపిస్తున్నానో మీకు ఏ మోడల్ నచ్చినా ఇక్కడ షాప్కి వచ్చి విజిట్ చేయొచ్చు. లేకపోతే వాళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంటుంది, దానికైనా మీరు ట్యాగ్ చేయొచ్చు అనమాట. సో మీరు మీకు అది కొరియర్ అయితే చేసేస్తారండి అవైలబుల్గా. మీకు ఏ ఐటెం నచ్చినా చూసుకోండి. ఎంత బాగున్నాయి అంటే చూసారా ఎన్ని కలెక్షన్ ఉందో. షాప్ అంతా షాప్ అంతా నేను వీడియో చేయడానికి అసలు టూ త్రీ అవర్స్ అయినా టైం సరిపోదన్నమాట. అంత బాగున్నాయి కలెక్షను. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ నేనైతే చాలా మిస్ చేయకుండా తీసానండి. మీరైతే వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. చాలా బాగుంటుందండి కలెక్షన్. ఈ బ్యాంగిల్స్ కలెక్షనే చాలా బాగుంది. సీజెట్స్ ఐటమ్స్ అన్నీ ఉన్నాయి కదా, చూస్తున్నారు కదా మీరు ఎన్ని మోడల్స్ ఉన్నాయో. రిపీట్ రిపీట్ కాని మోడల్స్ ఉన్న కూడా ఉన్నాయి, సైజెస్ కూడా ఉన్నాయన్నమాట.
సైజెస్ అన్ని సైజెస్ అవైలబుల్గా ఉన్నాయన్నమాట. మనకి ఏ సైజ్ కావాలన్నా two six two two eight two ten దగ్గర వరకు ఉన్నాయండి సైజెస్. ఇంకా రోల్ డైలీ వేర్ బ్యాంగిల్స్ కూడా చాలా ఉన్నాయి. సో మీరైతే ఈ వీడియో చూసేయండి. నెక్స్ట్ వచ్చి ఇట్లా పట్టాలు కూడా ఉన్నాయండి. ఇవేంటి బాల్స్ అండి, ఇవి మేకింగ్ jewellery మేకింగ్కి యూస్ చేస్తారు. ఇవి jewellery మేకింగ్లో బాగా యూజ్ అవుతాయి అన్నమాట. ఇవి ఈచ్ వన్ ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ అండి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క కాస్ట్ అయితే చెప్పారు. Beads, tulip beads, next nakshi beads అవన్నీ అయితే ఉన్నాయి. గోల్డ్ బీడ్స్ వీటన్నిటికీ ఒక్కొక్క కాస్ట్ అండి. ఒక్కొక్కటి ఫార్టీ రూపీస్, ఫిఫ్టీ రూపీస్ అట్లా అయితే చెప్పారు. చాలా బాగున్నాయండి బీడ్స్. నెక్స్ట్ ఇవి మనకి jewellery ఎవరైనా మేక్ చేయాలనుకుంటే, ఇంట్లో ఓన్గా ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే ఇక్కడికైతే వచ్చి మేకింగ్ మేకింగ్ మెటీరియల్ అయితే తీసేసుకోవచ్చండి. చాలా బాగున్నాయండి చూడండి. ఇక్కడ tulip beads with pumpkin shape అనమాట. పంప్కిన్ షేప్లో కూడా చాలా బాగుంది. పంప్కిన్ షేపే కాదండి, డిఫరెంట్ డిఫరెంట్ అన్ఈవెన్ షేప్స్ కూడా చాలా ఉన్నాయి. ఇది చూసారా ఎంత బాగుందో, విత్ ఎంత డీటెయిల్డింగ్గా ఫినిషింగ్ ఎంత బాగుందో. ఇదైతే ప్రైస్ వచ్చి టూ హండ్రెడ్ ఒకటి చెప్పారు, ఈచ్ వన్ టూ హండ్రెడ్ అనమాట. సో మనం బ్లాక్ బీడ్స్లో మేక్ చేసుకునేటప్పుడు వేసుకుంటే చాలా బాగుంటుందండి, బ్యూటిఫుల్గా ఉంటుందన్నమాట. సో ఇవన్నీ యూజ్ చేసే అనమాట, jewellery మేకింగ్లో యూజ్ చేసేవి. సో మనం మేకింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ బీడ్స్ తీసుకొని మనమైతే మేక్ చేసేసుకోవచ్చు ఈజీగా. నెక్స్ట్ తులిప్ బీడ్స్ చూసారా, తులిప్ ఏంది డిఫరెంట్ షేప్స్ కూడా ఉన్నాయండి బీడ్స్లో. మనకి ఇక్కడ దొరకని ఐటమ్ ఏమీ లేదనమాట. నెంబర్ ఆఫ్ ఐటమ్స్ అయితే ఉన్నాయి. సో మీరైతే తప్పకుండా విజిట్ అయితే చేసేయండి. ఇవి చూడండి, ఇవి కూడా మేకింగ్లో యూస్ చేసే బాల్స్ అనమాట. ఈచ్ వన్ ఒకటి ఫార్టీ, ఫిఫ్టీ, సెవెంటీ ఆ రేంజ్లో ఉంటాయి అన్నమాట. క్వాలిటీని బట్టి కాస్ట్ ఉంటాయి. సో బాగున్నాయి చూ చూడండి ఇవి. ఇవి అయితే మ్యాట్ ఫినిషింగ్ అండి, ఇది ప్రింటెడ్ అనమాట. నెక్స్ట్ వచ్చి ఇవి బాల్స్, ఇవి విక్టోరియన్ విక్టోరియన్ అనమాట. ఇవి కూడా చాలా బాగున్నాయి అనమాట. నెక్స్ట్ వచ్చి ఇవండి ఇయర్ రింగ్స్ అనమాట.
ఇంకా పెండెంట్స్ విత్ ఇయర్ రింగ్స్ కూడా చాలా మోడల్స్ ఉన్నాయండి. చాలా అంటే చాలా, విత్ వాటికి రూబీస్ అండ్ ఎమరాల్డ్స్ అన్నీ అటాచ్ చేసి ఉన్నాయన్నమాట. ప్రీషియస్ ప్రీషియస్ బీడ్స్ అనమాట. అన్ని ప్రీషియస్ బీడ్స్తో యాడ్ చేసి ఉన్నారు. సో కొంచెం ప్రైజీనే, సో కానీ క్వాలిటీ అయితే చాలా బాగుందండి. ఒకటి two thousand, two thousand five hundred, nineteen hundred, eighteen hundred ఆ రేంజ్లో అయితే పడుతున్నాయి అనమాట. చాలా బాగున్నాయండి. విక్టోరియన్ కలెక్షన్ అనమాట. విక్టోరియన్ కలెక్షన్ కూడా అసలు ఇక్కడైతే మెయిన్ మెయిన్ అసలు ఇప్పుడు విక్టోరియన్ కలెక్షన్ అండి. విక్టోరియన్ పెండెంట్స్ కానీ ఇయర్ రింగ్స్ కానీ ఎంత బాగున్నాయంటే అసలు చెప్పలేమన్నమాట, అంత బాగున్నాయి. సో చూసారు ఎంత డీటెయిలింగ్గా ఉందో ఫినిషింగ్. క్వాలిటీ విషయంలో అయితే అస్సలు మనం చూసుకోవాల్సిన అవసరం లేదండి, అంత బాగున్నాయి. సో ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి, పెండె పెండెంట్స్ విత్ ఇయర్ రింగ్స్ అనమాట. సో మనకి ఏం ఎమరల్డ్స్ వస్తే ఎమరల్డ్స్, రూబీస్ వస్తే రూబీస్ అట్లా ఉన్నాయన్నమాట. స్టోన్ స్టోన్ బట్టి ఉంటాయన్నమాట. సో ఇది చూసారా ఈ పెండెంట్ ఎంత నీట్గా ఎంత క్లాసీగా ఉందో. ఇది చూడండి, ఇది డైమండ్ ఫినిషింగ్ అనమాట. ఎంత చక్కగా ఉన్నాయో. మనం ఏదైనా సరే పే ఏదైనా బీడ్స్కి పేరప్ చేసేసుకోవచ్చు అనమాట. సో ఇవి చూడండి కస్టమైజ్ చేసి పెట్టారు, వీళ్ళ దగ్గర ఉన్నవి బీడ్స్లోనే కస్టమైజ్ చేసేసి పెట్టేశారు. సీజెడ్స్ చాలా బాగున్నాయండి, చాలా మెరుస్తున్నాయి అన్నమాట. కాస్ట్లీ కాస్ట్లీ అంటే ఇవి టూ థౌజండ్ అబోవ్ అయితే పడతాయంటండి. ఆఫర్ ప్రైస్ అయితే సిక్స్టీన్ హండ్రెడ్ అయితే చెప్పారు. సో చాలా బాగున్నాయండి ఇవి కలెక్షన్ అయితే. నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, కాంబినేషన్స్ ఉన్నాయి అనమాట. మనకి ఇన్ కేస్ మనకి ఏమన్నా కావాలి శారీ కలర్ అలా కావాలి అని అన్నా కస్టమైజ్ చేసి అయితే ఇచ్చేస్తారనమాట వీళ్ళు. అంత బాగున్నాయి అనమాట. సో మోనాలిసా బీడ్స్లో కానీ, నార్మల్ బ్లాక్ బీడ్స్లో కానీ, ఈ వైట్ బీడ్స్లో కానీ చాలా ఉన్నాయండి. ఇక్కడ చూడండి డబల్ కలర్, మనకి డబల్ కలర్ కావాలన్నా, సింగిల్ కలర్ కావాలన్నా, షేడెడ్ కలర్ కావాలన్నా, ఏ కలర్ కావాలన్నా, ఏ డిజైన్ డైమండ్ అట్లా ఏ డైమండ్ ఏదైనా కావాలన్నా కస్టమైజ్ చేసేస్తే ఇచ్చేస్తారండి. కొంచెం మనం టూ త్రీ డేస్ టైం ఇస్తే చాలు. ఇక్కడ తులిప్ బీడ్స్తో చేశారనమాట. ఫోర్ లైన్స్ కొంచెం హెవీగా వేసుకోవాలనుకునే వాళ్ళు ఫోర్ లైన్స్ ఫైవ్ లైన్స్ వేసుకోవచ్చు. ఈ బీడ్స్ కూడా చాలా క్వాలిటీగా ఉన్నాయి. మీకు వీడియోలో చూస్తే అర్థమైపోతుంది కదండి ఎంత షైనీగా ఉన్నాయో. సో చాలా బాగున్నాయి. ఇవి చూడండి టూ త్రీ కలర్స్ కూడా యాడ్ చేసి చేశారనమాట. సో ఇవి బీడ్స్ ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు అనమాట. సీజెడ్స్ నెక్స్ట్ వచ్చి వడ్డాణాలు అండి. వడ్డాణాలు కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ ఫినిషింగ్ కూడా బాగా ఇచ్చారు బాగా ఇచ్చారనమాట. ప్రైస్ అయితే ఫైవ్ థౌజండ్ టూ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉన్నాయి. బట్ డిస్కౌంట్ అయితే ఉంది కాబట్టి మనకి చాలా రీజనబుల్ కాస్ట్లోనే మనకి ఇచ్చేస్తారు వాళ్ళు. సో ప్రైస్ విషయం అయితే మనం ఇక్కడికి వచ్చిన తర్వాత డిస్కస్ చేసుకోవచ్చు. క్వాలిటీ విషయంలో అయితే మనం చూడాల్సిన అవసరం లేదండి, చాలా బాగున్నాయి. ఇక్కడ చూసారు వడ్డాణాలు ఎన్ని మోడల్స్ కావాలంటే అన్ని మోడల్స్ ఉన్నాయి. మనం ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఒక్కొక్కటి బయటకు తీసి చూడలేము కదా, చూపించలేము. సో నేను శాంపుల్ పీసెస్ అయితే చూపించాను కదా ఇందాక. సో ఫినిషింగ్ ఇవి మ్యాట్ ఫినిషింగ్ అనమాట. ఇవి ఎమరల్డ్స్ బీడ్స్, ఇవి గోల్డ్ బాల్స్తో అటాచ్ చేసి ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క యూనిక్ డిజైన్ అండి, అసలు చాలా బాగున్నాయి అన్నమాట. ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, కృష్ణుడిది దశావతారం మోడల్స్, వడ్డాణాలకి ఎన్ని మోడల్స్ ఉన్నాయంటే చాలా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చి ఇవి బీడ్స్తోనే విత్ పెండెంట్స్తో చేశారనమాట వీళ్ళు, కస్టమైజ్ చేశారు. సో చాలా బాగున్నాయి.
చూడడానికి చాలా అందంగా అనిపిస్తున్నాయండి. ఇవి కొన్ని ప్రీషియస్ బీడ్స్ అనమాట. ప్రీషియస్ ఉంటాయి, సెమీ ప్రీషియస్ ఉంటాయి, నార్మల్ బీడ్స్ ఉంటాయి. బీడ్స్లో చాలా టైప్స్ ఉంటాయండి. మన వాళ్ళు యూజ్ చేసే బీడ్ని బట్టి కాస్ట్ అయితే వాళ్ళు మెన్షన్ చేస్తారు. సో తక్కువ క్వాలిటీలో ఉన్న బీడ్స్ ఉంటే తక్కువ కాస్ట్ ఉంటాయి, ఎక్కువ కాస్ట్ ఎక్కువ కలర్ బీడ్స్ ఉంటే ఎక్కువ కాస్ట్ ఉంటాయి అన్నమాట. వాళ్ళు యూజ్ చేసే బీడ్స్ని బట్టి అది లైన్ చైన్ లైన్ అనేది కాస్ట్ ఉంటుంది, ఆ సెట్ అనేది కాస్ట్ ఉంటుంది అనమాట. సో వాళ్ళు యూజ్ చేసే పెండెంట్స్ని బట్టి అట్లయితే కాస్ట్ అనేది డిసైడ్ చేస్తారు వీళ్ళు. ఇక్కడ చూడండి, తులిప్ బీడ్స్లోనే చాలా రకాలు ఉన్నాయి. బ్లాక్ బీడ్స్, నెక్స్ట్ ఇవి కూడా చాలా రకాలు ఉన్నాయండి. కలర్స్ అయితే మనం ఏ కలర్ కావాలన్నా మన వాళ్ళు కస్టమైజ్ చేసి ఇచ్చేస్తారు. సో మనం ఏ శారీకైనా మనం పేరప్ చేసేసుకోవచ్చు అనమాట. కొన్ని కలర్స్ తీసుకుంటే రెడ్ గ్రీన్ తీసుకుంటే అది, ఇది చూడండి చాలా యూనిక్గా ఉంది. ఫ్రాక్స్ మీదకి వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. సో నాకు అది చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. సో ఇవి బీడ్స్ అండి. ఇంకా చాలా షాప్ అంతా నేను చూశాను. సింపుల్ మోడల్స్ ఉన్నాయి, హెవీ మోడల్స్ ఉన్నాయి, విత్ పెండెంట్స్ ఉన్నాయి, లాకెట్స్తో ఉన్నాయి, చాలా అయితే మోడల్స్ అయితే ఉన్నాయండి. చూడండి, ఇవైతే చోకర్స్ అనమాట, నెక్ చోకర్స్. ఇవి ప్రీషియస్ సెమీ ప్రీషియస్ బీడ్స్తో అయితే చేశారు. విత్ లాకెట్స్ కూడా ఉన్నాయి. కావాలంటే మనం బీడ్ కలర్స్ చూస్ చేసుకొని మనం ఆ బీడ్స్ అయితే మేక్ చేయించుకోవచ్చు అనమాట. సో ఇక్కడ చూడండి వాచెస్ అనమాట, ఇంట్రెస్టింగ్గా వాచెస్ ఉన్నాయి. సో ఈ చోకర్ చూడండి చాలా డిఫరెంట్గా ఉంటుంది విత్ ముత్యాలతో. ఇది జెంట్స్ కూడా ఉన్నాయి, జెంట్స్కి పులిగోరు ఆ టైప్లో కూడా ఉన్నాయి. చూడండి రా ఈ రామ్ పరివార్లో కూడా చాలా మోడల్స్ ఉన్నాయండి. అసలు ఇవైతే డైమండ్ రియల్ డైమండ్స్ అసలు రెప్లికాస్ అనమాట, గోల్డ్ రెప్లికాస్, డైమండ్ రెప్లికాస్ అనమాట. ఇవన్నీ ఎంత బాగున్నాయంటే చూడడానికి అసలు అవసరం అండి, ఎలిగెంట్గా ఉన్నాయన్నమాట. చూస్తున్నారు కదా, మీకు చూస్తుంటేనే అర్థమైపోతుంది మోడల్స్. ఇవి బయట ఎక్కడా కనిపించవు అనమాట, అంత యూనిక్గా ఉన్నాయి పీసెస్ ఒక్కొక్కటి. క్వాలిటీ అండ్ క్వాలిటీ అలానే ఉంది, కొంచెం ప్రైస్ అలానే ఉంది. మనకి క్వాలిటీ ఉంటే అబ్వియస్లీ ప్రైస్ ఉంటుంది కదా, మనకి తెలిసిందే కదా ఆ విషయం. సో ఇవి చూడండి ఎంత డిఫరెంట్గా ఉన్నాయో. ఇది వచ్చేసి eighteen hundred with twenty five percent offer అయితే ఉంది, రన్ అవుతుందండి. సో ఇక్కడ ఇవి బీ ఇవి ఇయర్ రింగ్స్ కూడా నాకు చాలా బాగా నచ్చాయండి. ఎంత యూనిక్గా ఉన్నాయంటే యూనిక్ పీసెస్ అనమాట. ఈ క్లాసిక్ డ్రెస్సెస్ మీదకి, నెక్స్ట్ వచ్చి టాప్స్ మీదకి అట్లా కూడా పెట్టేసుకోవచ్చు అనమాట. కొంచెం ట్రెండీగా కాలేజ్ స్టూడెంట్స్ యూజ్ చేస్తారు కదా, ఆ టైప్లో ఉన్నాయన్నమాట ఇవి. ఇవి డైమండ్స్ అనమాట, డైమండ్ ఫినిషింగ్ విత్ సీజెట్స్ అనమాట. ఇది చూడండి ఎంత బాగుందో అసలు, చాలా బాగుందండి. అసలు ఇయర్ రింగ్స్ ఒక్కటి పెట్టుకుంటే చాలన్నమాట, మనం ఇంకా హెవీగా రెడీ అవ్వాల్సిన అవసరం లేదు. మనం ఈ ఒక్క సెట్ అయితే పెట్టేసుకుంటే సరిపోతుందండి. చూసారా ప్రైజెస్ అయితే నేను డిస్ప్లే చేస్తాను, మీకు కనిపించేస్తాయి కదా. చూసారా ఫినిషింగ్ చాలా బాగుంది.
ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ అండి, ఒక్కొక్కటి ఒక్కొక్క యూనిక్ డిజైన్ అనమాట. సో దీన్ని నేను ఇట్లా కనిపించట్లేదని ఇక్కడ సేల్స్ గర్ల్ని అయితే చూపించమని చెప్పాను. సో ఇలా అయితే చూపిస్తుంది. చూసారు ఎంత బాగుందో, ఎంత ఎలిగెంట్గా ఉందో. నెక్స్ట్ వచ్చి ఇది స్టెప్ అనమాట, జీజే ఫినిష్ అనమాట. ఇందులోనే స్టోన్ డిఫరెంట్ అనమాట. నెక్స్ట్ వచ్చి ఇది రాణిహారం. ఇప్పుడైతే బాగా ఇది ట్రెండింగ్గా ఉంది కదా. సో రాణిహారం అయితే ఇంకా చాలా బాగుందండి. విత్ మే విత్ చూసారు ఎంత డీటెయిల్గా ఉందో ఫినిషింగ్ అయితే. నెక్స్ట్ వచ్చి ఇది క్లాసిక్ కలెక్షన్ అనమాట. ఇది బ్రైడ్ ఇది బ్రైడల్ కలెక్షన్ అండి. నెక్స్ట్ హారం హారము నెక్లెస్ చోకర్ అనమాట. ఇదంతా నక్షి వర్క్ అనమాట, ప్యూర్ నక్షి ఫినిషింగ్ అండి. చూసారా గోల్డ్ ఎలా అయితే ఉందో సేమ్ ఇందులో కూడా అలానే అనిపిస్తుంది, యాజ్ it ఈజ్గా, అసలు డిఫరెన్సే లేదు. సో నెక్స్ట్ వచ్చి ఇవి చూడండి, ఇవి లేటెస్ట్ మోడల్స్ అంట. లేటెస్ట్ మోడల్స్ వన్ గ్రామ్లో లేటెస్ట్ వస్తున్నాయి కదా, సో అవి ఇవి కూడా చాలా బాగున్నాయి. సో ట్రెండీగా ఉన్నాయండి. ఇదైతే విక్టోరియన్ ఫినిషింగ్లో వస్తున్నాయి కదా ఇప్పుడు మోడల్స్. ఇప్పుడంతా ఇదే ట్రెండ్ అయిపోయిందండి, Victorian lockets, pendants, sets, next అవన్నీ అనమాట. నెక్స్ట్ వీళ్ళ దగ్గరే ఉన్నాయండి బీడ్స్తో వీళ్ళు పర్సనల్గా అయితే మేక్ చేసి అయితే ఇక్కడ పెట్టేశారు కొన్ని ఐటమ్స్. సో స్వరోస్కి పరల్స్తో, నెక్స్ట్ అన్ని పరల్స్, రూబీస్, ఎమరల్డ్స్ అండ్ మొత్తం వాటితో ఎన్ని పెరల్స్ ఉంటే అన్ని పెరల్స్ మంచి క్వాలిటీ క్వాలిటీ పెరల్స్తో, క్వాలిటీ బీడ్స్తో అయితే ఇక్కడ చేసేసి పెట్టేశారండి. ఒక్కొక్క నక్షి బాల్ యూస్ చేసి, ఒక్కొక్క ఒకటేమో పగడం యూస్ చేసి, ఒకటే డ్రాప్, ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ షేప్ యూస్ చేసి అయితే పెట్టేశారు ఇక్కడ. ఇవి చాలా అంటే చాలా బాగున్నాయండి, యూనిక్గా ఉన్నాయి. ఇక్కడ షాప్ అట్రాక్టివ్గా ఉంది అంటే వీటి వల్ల చాలా పంకిన్ బీడ్స్తో చేశారు, నెక్స్ట్ కోరల్స్తో చేశారు, చాలా బాగున్నాయండి. ఇవి చూస్తే మీకు అర్థమైపోతుంది కదా. సో గ్లాస్ మీద పెట్టారు. సో ఇవి ప్రీషియస్ బీడ్స్తోనే యూస్ చేశారు. ఇక six hundred, seven eight hundred, nine hundred ఆ రేంజ్లో అయితే పడుతుందండి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క బీడ్ కాస్ట్ని బట్టి అయితే ప్రైస్ అయితే మెన్షన్ చేశారు. Minimum nine hundred, eight hundred ఆ రేంజ్లోనే ఉంటుంది అనమాట. తులిప్ బీడ్స్ వాడారు. అండ్ ఇది చూసారా నీలం కలర్ ఎంత బాగుందో, బ్లూ నావీ బ్లూ కలర్తో. ఇది చూడండి ఎంత యూనిక్ పీస్ అంటే, ఇప్పుడు కోరల్స్తో వచ్చేసి కోరల్స్లోనే ఇట్లాంటి ఫ్లవర్ డిజైన్తో వస్తుందంట. చాలా ఆసమ్గా ఉందండి అసలు ఇది. సో నెక్స్ట్ వచ్చి బ్యాంగిల్స్ అండి. బ్యాంగిల్స్ అయితే అసలు నేను ఫస్ట్లో చూపించిన బ్యాంగిల్స్ అన్ని డిజైనర్ బ్యాంగిల్స్ అండి. ఇవైతే నార్మల్ బ్యాంగిల్స్ నార్మల్ బ్యాంగిల్స్ అనమాట. Daily wear bangles, next finishing ఉన్న బ్యాంగిల్స్ అనమాట. చాలా బాగున్నాయి ఈ బ్యాంగిల్స్ చూడండి. ఇవి కూడా మైక్రోప్లేటెడ్ అనమాట. ఇవి మనం తీసుకున్న తర్వాత పోయిన తర్వాత పోతే కనుక కలర్ కనుక షేడ్ అయితే కనుక వాళ్ళైతే మళ్ళీ రీపాలిష్ అయితే చేసిస్తారండి.
సో ఇక్కడ ఉన్న అడ్వాంటేజ్ అదనమాట. సో మనకి నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే ఉన్నాయండి. నేనైతే ఇన్ని మోడల్స్ అయితే ఎక్కడా చూడలేదండి రెగ్యులర్ వేర్లో. ఇక్కడ అంతా అంత కలెక్షన్ అయితే ఉంది రెగ్యులర్ వేర్ బ్యాంగిల్స్కి. ఇక్కడ చూడండి ఎంత లైటింగ్కి డీటెయిల్గా కనిపించట్లేదు కానీ ఇన్ని మోడల్స్ అయితే ఉన్నాయండి. సైజెస్ కూడా ఉంటాయి అన్నమాట. ఏ సైజు కావాలంటే మనకు ఆ సైజు దొరికేస్తుంది. మనకు ఆ సైజు దొరకలేదు, ఈ సైజు దొరకలేదు అని అసలు ప్రాబ్లమే అక్కర్లేదన్నమాట. ఇవి చూడండి కొంచెం లావు బ్యాంగిల్స్ అనమాట. లావు బ్యాంగిల్స్, సన్న బ్యాంగిల్ దగ్గర నుంచి లావు బ్యాంగిల్ వరకు అన్ని బ్యాంగిల్స్ ఉన్నాయండి. ఇక్కడ అసలు ఎంత బాగున్నాయంటే అసలు ఆసమ్ అంటే ఎలిగెంట్గా ఉన్నాయి ఈ బ్యాంగిల్స్. కొంచెం యూనిక్ మోడల్స్ కావాలన్నా కూడా మనకి ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చి ఫస్ట్ వచ్చి అన్ని సైజెస్లో ఉన్నాయండి. ఇక్కడ two fifty, three hundred, four hundred, five hundred ఆ రేంజ్, సెవెన్ హండ్రెడ్ ఆ రేంజ్ వరకు కూడా ఉంటాయండి. డైలీ వేర్ బ్యాంగిల్స్ ఫినిషింగ్ బట్టి వస్తాయంట కాస్ట్. ఇక్కడ చూడండి ఎన్ని మోడల్స్ కనిపిస్తున్నాయో. నెక్స్ట్ వచ్చేసి చైన్స్ అండి. చైన్స్ కూడా చైన్లో కూడా చాలా ఉన్నాయి. ఇవి ఇవి చంద్రహారాలు అనమాట. సింపుల్గా చంద్రహారాలు, చంద్రహారాలతో పాటు మామూలుగా ప్లెయిన్ చంద్రహారాలు ఉన్నాయి, చైన్స్ ఉన్నాయి, రెగ్యులర్ వేర్ నాంతాడులు కూడా ఉన్నాయండి. ఇవి చిన్న చైన్స్ అనమాట, రెగ్యులర్గా వేసుకుంటారు కదా ఆ చైన్స్ బాగా ఇక్కడ ఇవైతే బాగున్నాయండి. నాంతాళ్ళు వేసుకుంటారు కదా తాళ్ళలాగా, అవి కూడా బాగున్నాయి. ఇక్కడ చూడండి పట్టీలు అయితే పట్టీలు కూడా జాలర్ పట్టీలు, స్టోన్ పట్టీలు చాలా బాగున్నాయి అన్నమాట. ఇక్కడ చూడండి ఇది సీజెడ్స్తో పట్టీలు అనమాట. ఎంత బాగున్నాయంటే ఎంత యూనిక్ డిజైన్, ఎంత నాకు చాలా బాగా నచ్చింది అనమాట పర్సనల్గా. సో పట్టీలు కూడా ఉన్నాయి. చాలా చాలా కలెక్షన్ ఉందండి పట్టీల్లో కూడా. ఇది చూడండి చాలా సింపుల్గా ఉంది. కాలేజ్ గర్ల్స్ వేసుకోవచ్చు, కాలేజ్ గోయింగ్ గర్ల్స్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసేయండి మర్చిపోకుండా. నేను నెక్స్ట్ వీడియోలో అయితే బీడ్స్ గురించి అయితే డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేసేస్తానండి. బాయ్ బాయ్ అండి.